శివార్త మీ వార్త. కదిరి శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి కొండ కదిరికొండ గిరి ప్రదక్షిణ 25-9-2025 గురువారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగించారు.
పక్కన వెళ్ళిపోయి పట్టుకుంటారండి, పక్కన వెళ్ళిపోయి పట్టుకుంటారండి.
గిరి ప్రదక్షిణ భక్తులు సులువుగా చేయుటకు పలు సదుపాయాలు కల్పించాలంటున్నారు.
భగవతే వాసుదేవాయ. దుష్టులని శిక్షించడం కోసం, శిష్టులను రక్షించడం కోసం ఆ శ్రీమన్నారాయణుడు ప్రతి యుగాన ఒక అవతారం దాల్చుతూ భక్తులని కాపాడుకుంటూ వస్తున్నటువంటి తరుణంలోనే మన నరసింహస్వామి అవతారంలో ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించి ఆ ఉగ్రరూపంని ఉపశమించమని భక్త ప్రహ్లాద అనేటటువంటి ప్రహ్లాదుడు దేవతలు, ఋషులు, మునులు అంతా ఆ స్వామివారిని కీర్తించడం వల్ల ఆ స్వామివారు శాంతించి ఈ ప్రాంతంలోనే కొలువై ఉన్నారని భక్తులంతా విశ్వసిస్తారు. అందుకనే ఈ క్షేత్రానికి ఖాద్రీపురం అని, ఖాద్రి అనగా ఖా అనగా విష్ణుపాదం, అద్రి అనగా పర్వతం. అందుకనే స్వామివారు ఈ కొండపైనే మొదట పాదం మోపారని భక్తులంతా విశ్వసిస్తారు. ప్రముఖ ప్రసిద్ధ నవనాథ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి అతి సమీపంలో కుమ్మరోళ్ళపల్లి గ్రామంలో కాటమురాయుడుగా, కొండల లక్ష్మీ నరసింహస్వామిగా ఈ ప్రాంతంలో వెలిసినారని, అందుకనే ఈ క్షేత్రానికి మనము ప్రతి నెల స్వాతి నక్షత్రమైనటువంటి శ్రీవారి జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెల భక్తులు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి భక్తులకు సౌకర్యార్థం కదిరిలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా ఆ భక్తులందరికీ ప్రసాదాలని, మజ్జిగ ప్యాకెట్లను, నీళ్ళ ప్యాకెట్లను పంపిణీ చేయడం కానీ ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కూడా ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు కలగాలని మేము నృసింహ సేవా సమితి తరపున తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణ చేసే సమయంలో భక్తులు సరైన వసతులు లేక, రహదారి లేక ఇబ్బంది పడుతున్నారు. ఆలయ అధికారులు, ప్రభుత్వ అధికారులు తక్షణమే ఈ కొండపైన దృష్టి పెట్టి భక్తులకు సౌకర్యార్థం రహదారి మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తే భక్తులంతా ఆ నరసింహస్వామి వారికి ఎంతో భక్తిభావంతో గిరి ప్రదక్షిణ కూడా పూర్తి చేస్తారు. అందుకు పట్టణ ప్రముఖులు, ఆలయ అధికారులు అంతా సహకరిస్తారని తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ.
ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో గోవిందా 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 గోవిందా.